అద్భుతాలను జరిగించేవాడు, ఆశ్చర్య కార్యాలను జరిగించేవాడు. ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు అని ప్రార్థన చేద్దాం. యథార్థమైనది, యథార్థమైనది. మూలుగుతూ ప్రభు పాదాలు పట్టుకుందాం. మూలుగుతూ ప్రభు పాదాలు పట్టుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఒక మంచి తరుణంలోనికి, మంచి తరుణంలోనికి నన్ను నడిపించావయ్యా. ప్రభువా, నువ్వు నా పక్కన ఉన్నావని నేను ఆశిస్తూ నిన్ను స్తుతిస్తున్నాను. నాతో మాట్లాడు ప్రభువా, నన్ను దర్శించండి తండ్రి అని ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. మేలు చేసే దేవునిని మనము కలిగి ఉన్నాము. మేలు చేసే దేవుణ్ణి కలిగి ఉన్నాము. ప్రభువు తప్పకుండా మనతో మాట్లాడతాడు. ప్రభువా నాతో మాట్లాడండి, నన్ను దర్శించండి, నన్ను దర్శించండి అని యథార్థమైన ప్రార్థన, విశ్వాసమైన ప్రార్థన. మనమందరం ప్రభు పాదాలు ఖచ్చితంగా పట్టుకుందాం. ప్రభు పాదాలు పట్టుకుని ఆయన చేయబోయే కార్యాన్ని ముందుగానే మనము ఈరోజు ఈ దర్శనమందు చూడాలి. ఆ దర్శనాన్ని నాకు దయచేయి ప్రభు అని ఆసక్తితో అడగండి. అలా అడిగితే ప్రభు తప్పక ఆయన దర్శనాన్ని, నీకు చేయబో దర్శనాన్ని, లేదా నీ సహోదరికి చేసే దర్శనాన్ని, కార్యాన్ని ప్రభు నీ ముందుగా చూపించాలని ఆశపడుతున్నాడు. మీరు నేను అందరం ఆసక్తితో, ఆసక్తితో కనిపెట్టుతూ నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ సంఘం, నీ గ్రామం కొరకు ప్రార్థన ఆసక్తిగా చేయండి. దేవుడు తప్పకుండా దర్శిస్తాడు. అందరము, అందరము రెండు చేతులు పైకి దేవునికి మోషే వలె, మోషే వలె ప్రార్థన చేద్దాం. మోషే వలె నమ్మకమైన ప్రార్థన చేద్దాం. మోషే వలె యథార్థమైన ప్రార్థన చేద్దాం. మోషే వంటి లక్షణాలతో అందరము దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ కుటుంబం కొరకు, నీ సంఘం కొరకు, నీ గ్రామం కొరకు, నీ పొరుగు వారి కొరకు ప్రార్థించక మానవద్దు. ప్రార్థించండి, భారముతో, భారముతో ప్రార్థించండి. మన దినములు కొద్దివే, మన దినములు కొద్దివే. అడుగు, అడుగు ప్రభువుని. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, glory, glory.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 నా సహోదరులు ఉన్నారయ్యా. ధనవంతుడు అడుగుతున్నాడు, ప్రభువా, నాకు సహోదరులు ఉన్నారు, వారికి సువార్త ప్రకటిస్తానంటున్నాడు. ఓ, వారి జీవితం నరకములో పడిపోకుండా ఉండునట్లుగా నరకం అంటే ఏమిటో చెబుతానయ్యా, అవకాశం ఇయ్యి అంటున్నాడు. ఈ రోజు నీ కుటుంబం కొరకై మొరపెట్టడానికి దేవుడు మంచి తరుణాన్ని ఇచ్చాడు. స్తుతించండి, స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భారముతో, భారముతో అడగండి, స్తుతులు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. నోరు, నోరు విప్పండి, నోరు విప్పండి, నోరు విప్పండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమంటున్నాడు. దేవుణ్ణి స్తుతించాలి, స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, మీ సన్నిధానంలో ఉన్నాము తండ్రి, మీ సన్నిధానంలో ఉన్నామయ్యా. మాతో మాట్లాడు తండ్రి, మా హృదయాలు తెరవండి ప్రభువా, మా అంతరంగాన్ని దర్శించండి. ఎల్లవేళలా నిన్ను స్తుతించగల యోగ్యత, ధన్యత దయచేయండి అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలే. గ్లోరీ. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. ఆనందం కోరేవాడా, ఆశలు తీర్చేవాడా, ఆనందం కోరేవాడా, ఆశలు తీర్చేవాడా, ప్రియనిల్ల ప్రేమ నిజమైన ధన్యతనది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. నీ మేలకు అలవాటయ్యే, నీ పాదము వదలకుందే. నీ మేలకు అలవాటయ్యే, నీ పాదము వదలకుంటే నీకిష్టమైన దారి కనుగొంటిని నీతో చేరి. యేసయ్యా, యేసయ్యా, గ్లోరీ. యేసయ్యా, యేసయ్యా, ఆమేన్, ఆమేన్. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆమేన్. అందరూ, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ప్రభువా, పశ్చాత్తాపముతో విరిగి నలిగిన హృదయముతో, గ్లోరీ. యేసయ్యా, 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 గ్లోరీ. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. రాత్రికాల సమయమందు పరిశుద్ధాత్మతో, పరిశుద్ధాత్మతో అభిషేకము కలిగిన వారమై దేవుని ఆరాధించండి, స్తుతించండి. యేసయ్యా, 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 ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, ఓ యేసయ్యా, ఓ మేఘారూఢుడైన యేసు నీ కొరకు వచ్చుచున్నాడు. మేఘారూఢుడైన యేసు నీ కొరకు దిగుచున్నాడు. నిన్ను ప్రభువా పేరు పెట్టి పిలుస్తున్నాడు. నా ప్రభు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. పేరు పెట్టి పిలుస్తున్నాడు. జీవితాలను వెలిగించటానికి, జీవితాన్ని వెలిగించటానికి నా యేసు పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎస్, నా యేసు పేరు పెట్టి పిలుస్తున్నాడు. పశ్చాత్తాపముతో ఆరాధిస్తున్నావు. పశ్చాత్తాపముతో ఆరాధిస్తే నా ప్రభువు నిన్ను వెలిగించడానికి పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఆయన వలన కలిగిన మేలులు అనేకములు ఉన్నవి. ఆయన వలన పొందిన మేలులు అనేకములు ఉన్నవి. కలిగిన ప్రతి వాటి నిమిత్తమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఇష్టపూర్వకమైన ప్రార్థనతో ప్రభు సన్నిధిలో ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, ఆరాధనకు యోగ్యుడైన యేసు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ సన్నిధానముగా కూడుకొని మిమ్మల్ని స్తుతించటానికి మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తోత్రాలు. మేము మనుషుల మాట ప్రకారంగా మనుషుల యొక్క చిత్తాన్ని నెరవేర్చటానికి రాలేదు స్వామి. మా కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచిన క్రీస్తు కొరకై, పునరుత్థానుడైన క్రీస్తు నిమిత్తమై, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని ఎంచి మీ సన్నిధిలో ఉన్నాము తండ్రి. మా యందు కనికరముంచండి. ఎవరితో మాట్లాడి ఉన్నావు, ఎవరిని దర్శించి ఉన్నావు, ఎవరికి నీ దర్శన భాగ్యాన్ని ఇచ్చావు, వారి జీవితాలకు శాశ్వతమైన మేలులు అనుగ్రహించి నడిపించమని, ఈ రాత్రి నాయన నీ సేవకులు నిలువబెట్టి మాట్లాడించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.